హలో అండి అందరికీ. రీసెంట్గా సొంత ప్రభుత్వం చేసిన సర్వేనే తీన్మార్ మల్లన్న తగలబెట్టడమే జరిగింది. ఒక రకంగా ఒక క్యాస్ట్ మొత్తాన్ని కూడా తీవ్ర స్థాయిలో విమర్శించడమే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో ఆయన ఒక ఎమ్మెల్సీ, సాధారణ ఎమ్మెల్సీగా ఉండి ప్రభుత్వం మీద ఈ స్థాయిలో విమర్శించడానికి, ప్రభుత్వాన్ని ఈ స్థాయిలో ఎండగట్టడానికి కారణాలు ఏమున్నాయి, మల్లన్న వెనుక ఎవరైనా ఉన్నారా అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక పెద్ద తలనొప్పిగా మారారు. ఆ తలనొప్పిగా ఎందుకు మారారు అంటే, ప్రభుత్వం చేసిన సర్వే ఏదైతే కులగణన సర్వే, బీసీల యొక్క లెక్క తేల్చాలి, బీసీలకి న్యాయం కల్పించాలి, బీసీలకి రాజకీయ ప్రాధాన్యత కల్పించాలి, బీసీలకి రిజర్వేషన్లు కల్పించాలి అని చెప్పేసి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఇచ్చిన దానిలో భాగంగా కులగణన సర్వే నిర్వహించడం జరిగింది. అయితే ఈ కులగణన సర్వేలో వచ్చిన రిపోర్ట్స్ అనేవి బీసీ పార్టీలకి అలాగే బీసీ నేతలకి, బీసీకి సంబంధించిన యూత్కి మాత్రం అంగీకారం కలిగింది. ఎందుకంటే రెండు వేల పదకొండు సెన్సస్ చూసుకున్నా కానీ, రెండు వేల పద్నాలుగులో kcr చేసిన కుటుంబ సర్వే సర్వే చూసుకున్నా కానీ అక్కడ ఓసీలు ఎయిట్ పర్సెంట్ మాత్రమే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఈ సర్వే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వే ఉంది కదా, ఈ సర్వేలో ఓసీలు దాదాపు పదిహేను శాతం పైనే ఉన్నారనమాట. అయితే దీని మీద విమర్శలు అనమాట. చూశారు కదా, రెడ్డి వర్గానికి సంబంధించిన నేతలందరూ కూడా, ఎవరైతే revanth reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి, వీళ్ళందరూ కూడా ఆ బీసీ జనాభాని అనగదొక్కేందుకు, బీసీ జనాభాని చాలా తక్కువ చేసి చూపించి వాళ్ళ యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కాపాడుకునేందుకు బీసీ జనాభా తక్కువ చేసి చూపారని చెప్పేసి సొంత పార్టీ నేత అయినా, సొంత పార్టీ చేసిన సర్వేనే, సొంత ప్రభుత్వం చేసిన సర్వేనే తీన్మార్ మల్లన్న తగలబెట్టడమే జరిగింది. అయితే ఆయన ఇంత చేస్తున్నా కానీ ఆయన మీద ఇప్పటి వరకు కూడా పార్టీ ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నమాట. అయితే దీని వెనక, అంటే ఈ యొక్క వ్యక్తి వెనక, తీన్మార్ మల్లన్న వెనక ఎవరు ఉన్నారు? ఎందుకంటే ఒక సాధారణ ఎమ్మెల్సీ, ఒక సాధారణ వ్యక్తి ఈ స్థాయిలో ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నా కానీ ఎందుకు మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు? కేసు పెట్టి, అంటే ఒక వర్గాన్ని, రెడ్డి వర్గాన్ని కూడా చాలా బూతులు మాట్లాడటమే జరిగింది ఒక రెడ్డి క్యాస్ట్ మీద. అయితే ఇంత చేస్తున్నా కానీ మల్లన్నని ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. అయితే మల్లన్న వెనక ఏమైనా ktr కే ktr కానీ kcr గారు గారు ఉండి మల్లన్నని మల్లన్న వెనక ఏమైనా నడిపిస్తున్నారా, అందుకోసమే ఆయన ఏమి చేయలేకపోతున్నారా అన్న ఒక వాదన కూడా మనకి బలంగా వినిపిస్తుంది. అయితే ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే, మల్లన్న గతంలో kcr ప్రభుత్వం మీదే తీవ్ర స్థాయిలో విమర్శలు ఉన్నారు. కేసీఆర్ని విమర్శించడానికి భయపడే రోజుల్లో కూడా ఆయన విమర్శించడానికి భయపడే రోజుల్లో కూడా తీన్మార్ మల్లన్న యూట్యూబ్ ఛానల్ వల్ల విమర్శించి దాదాపు ఒక చాలా కేసులు కూడా తన మీద పెట్టించుకొని జైలుకి వెళ్ళారు. అయినా కానీ మల్లన్న తగ్గలేదు, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అదే స్థాయిలో విమర్శలు అయితే చేయడం అనేది జరిగింది. కాకపోతే ఇంత జరుగుతున్నా కానీ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మల్లన్న మీద చర్యలు తీసుకోలేకపోతుంది అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. మీకేమైనా తెలిస్తే మీ యొక్క ఈ యొక్క కింద వీడియోలో మీ యొక్క కామెంట్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.